హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే మీ ముందుకి ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇదైతే మన ఆడవాళ్ళ కోసమేనండి ప్రత్యేకంగా. ఎందుకంటే ముఖ్యంగా తల్లులకి ఒక ఆడపిల్ల ఉంటే కనుక వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటనేది నా అనుభవంలో నేను మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇది నా జెన్యూన్ రివ్యూ అండి, అంతే, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. సో that first blouse అయితే ఇదనమాట. ఇవన్నీ నా చిన్నప్పుడు బ్లౌజులు అనమాట. అంటే నేను 9th standard, 8th, 10th, inter ఆ స్టాండర్డ్లో తీసుకున్న శారీస్ విత్ బ్లౌజెస్ అనమాట. సో శారీస్తో పాటు బ్లౌజెస్ అప్పుడు స్టిచ్ చేయించుకోకపోయి ఉంటే బాగుండేదని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఆఫ్టర్ డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నేను అదే డెసిషన్కి అయితే వచ్చేసాను అనమాట. ఏ శారీ తీసుకున్నా దాని బ్లౌజ్ అప్పుడు అవసరమైనప్పుడు కుట్టించుకోవచ్చు. కొంచెం మనీ ఎక్స్ట్రా పెడితే వన్ డేలో కూడా బ్లౌజ్ ఇప్పుడు స్టిచ్ చేసి ఇచ్చేసే రోజులే కాబట్టి సో భయపడాల్సిన అవసరం లేదని నేను డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత తీసుకున్న నిర్ణయం అనమాట నాది. సో ఇది బ్లాక్ బ్లౌజు. సో నా చిన్నప్పుడు బ్లౌజ్ అనమాట. అంటే ఇంకా షోల్డర్ సరిపోదు అండ్ హ్యాండ్స్ ఖర్చు అయితే ఫుల్గా ఉంది, బట్ హ్యాండ్స్ ఏంటి ఏంటి అన్నీ ఈ మోడలే, ఇప్పుడున్న మోడలే అప్పుడు కూడా ఉన్నవే సేమ్ మోడల్. అండ్ బ్లౌజెస్లో ఏ టైప్ ఆఫ్ మోడల్ కుట్టించుకోవాలంటే నేను ఆ టైప్ ఆఫ్ మోడల్ కుట్టించేసుకునేదాన్ని. అమ్మ చెప్పేది, టైలరింగ్ చేసే ఆంటీకి మా అమ్మ చెప్పేది. సో నేను వెళ్ళి ఇచ్చి రావడం వరకే అన్నట్టు అనమాట. అంటే మనకి ఇంకేం తెలుస్తుందండి, 8th 9th 10th స్టాండర్డ్లో మనకి ఏ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించుకోవాలనేది అయితే ఐడియా ఏమి ఉండదు కదా. ఎందుకంటే మనకి శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, గేమ్స్ ఎప్పుడు ఆడుకోవడం, సైకిల్ తొక్కుకోవడం, తిరగడం, చదువుకోవడం, ఇదే కదండి ఉండేది. సో ఆ బ్లౌజెస్ అన్నీ పట్టట్లేదు అనమాట, ఎల్బో వరకు వస్తున్నాయి, ఆగిపోతున్నాయి అంతే. ఖర్చులు అయితే ఫుల్గానే ఉన్నాయి అండ్ హ్యాండ్స్కి కూడా ఎల్బో వరకే వస్తున్నాయి. ఒకవేళ స్టిచ్చెస్ విప్పితే సరిపోతాయేమో అన్న ఐడియా అని చెప్పొచ్చు. బట్ ఏంటంటే ఉక్సులు ఉంటాయి కదండి, అవి ఇత్తడి ఉక్సులు వేస్తారు. నార్మల్గా పల్లెటూరులో అయితే ఇత్తడి ఉక్సులు అంటే ఒక్కొక్క ఊరిని బట్టి ఒక్కొక్కలా ఉంటాయి. స్టీల్ ఉక్సులు ఉంటాయి, ఇత్తడి ఉక్సులు ఉంటాయి, అవి మనకి ఇప్పుడు తెలుసు, బట్ అప్పుడు తెలియదు మనకి. సో హుక్సెస్ మొత్తం అన్నీ బ్లాక్గా వచ్చేసాయి అనమాట. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, అన్నీ ఇప్పుడున్న మోడల్ సేమ్ ఇప్పుడు కూడా ఇవే మోడల్స్ స్టిచ్ చేస్తున్నారు. యూట్యూబ్లో ఎందులో చూసినా మనకి ఇవే, అప్పుడు ఈ అంచులు ఉండేవి, ఇవే అన్నీ అనమాట. సో ఇదైతే పట్టు శారీ మీద బ్లౌజ్ అనమాట, స్టిచ్ చేయించాను. శారీ రేట్ చూస్తే సౌండ్ లేదు నాకు, ఎందుకంటే అప్పుడు మాకు అది ఎక్కువే అనమాట. ఆల్మోస్ట్ 2000 1500 ఆ స్టేజెస్లోన పట్టు శారీ అనమాట ఇది. సో బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించేసి అలా పాడైపోయింది. సో లెంత్ అయితే సరిపోవట్లేదు అనమాట. అది చిన్నప్పుడు మనం ఎంత ఉంటామండి, మన ఏజ్కి తగ్గట్టుగా స్టిచ్ చేసేస్తారు వాళ్ళు కూడా, మన బాడీ మెజర్మెంట్ చూస్తుంది అట్లా.
సో 13కి మించి ఎక్కువ లేదనమాట హైటు. సో ఎప్పుడైతే 15, 16 అయితే కంపల్సరీ బ్లౌజ్కి ఉండాలి ఎప్పటికైనా సరే. సో బ్లౌజ్ వాడకపోయినా కూడా బ్లౌజ్ అనేది పైకి ఎక్కేస్తుంది కదా, అదంతా మనకు తెలుసు ఆల్రెడీ. సో ఇదైతే నా హాఫ్ శారీ బ్లౌజ్ అనమాట. Back hook and front katori cut, prince cut, ఇంకా దీంట్లో కొన్ని కట్స్ ఉంటాయన్నమాట. ప్రతి కట్ నేనైతే స్టిచ్ చేయించుకున్నాను అండ్ ఒకసారి కట్టాను, అవి పక్కన పడేసాను అనమాట. సో వాటి కాస్ట్లు కుట్టించుకోవడానికి ఒక్కొక్క బ్లౌజ్కి 200, 300 అట్లా అయ్యేది. సో ఈ బ్లౌజ్ కూడా అంతే, రీసెంట్గా నేను డిగ్రీలో ఉండగా స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ అనమాట ఇది. బట్ ఇది కూడా సరిపోవట్లేదు లెంత్ అనేది, ఎందుకంటే మనం వాడకుండా పక్కన పెట్టేస్తే అవి అంటే ఉండవు కదండి, సైజ్ పట్టవు కదా బాడీకి. సో బ్లౌజ్ అనేది పైకి ఎక్కేయడం అట్లా జరుగుతుంది. ఇది కూడా పట్టు శారీ మీద బ్లౌజ్ అనమాట. సో క్లాత్ అలా అడ్జస్ట్ చేసి అంచులేసి అవన్నీ చేసినందుకు చాలా అంటే చాలా డబ్బులు ఖర్చు అయితే పెట్టేసామండి. అండ్ అప్పుడు నాకు తెలీదు అండ్ మా అమ్మకు కూడా అట్ the same time తెలియదండి. ఎందుకంటే ఒక చీర కొనేసామా, అది బ్లౌజ్ పట్టుకొని వెళ్ళి టైలర్కి ఇచ్చేసామా, స్టిచ్ చేయించేసి బీరువాలో పెట్టేసామా. పల్లెటూరు వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి కదండి, మన ఆలోచనలు ఏముంటాయి, ఎప్పటికన్నా యూజ్ అవుద్ది అన్నట్టు ముందే దాచిపెట్టేసుకోవడం మనకు అలవాటు. సో అలాగే ఇది కూడా అనమాట. చూస్తారా హుక్సెస్ ఎట్లా అంటే చాలా అంటే చాలా ఖర్చులు ఉన్నాయి ఇప్పటికి కూడా, ఈవెన్ ఇప్పటికి కూడా సరిపోతాయి. ఇప్పానంటే అటు రెండు ఖర్చులు ఇటు రెండు ఖర్చులు ఇప్పామంటే సరిపోతాయి. బట్ ఏంటంటే హుక్స్ అనేది పట్టదు, అది ఖచ్చితంగా అవన్నీ కట్ చేసి కొత్త హుక్స్ అనేది అయితే వేయించుకోవాలన్నమాట. అంతేకాదు క్లాత్ కూడా చిరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ఎందుకంటే క్లాత్ అనేది ఎక్కువ నిలవ ఉండడం వల్ల ఆటోమేటిక్గా ఈవెన్గా విడిపోతుంది క్లాత్. సో అట్లా అనమాట. ఇవి అయితే ఫ్యాన్సీ శారీస్ బ్లౌజెస్ అనమాట. సో ఈ బ్లౌజ్ కూడా డిగ్రీలో ఉండగానే స్టిచ్ చేయించాను. మా రిలేటివ్స్ పెళ్ళిలో ఒకసారి అంటే ఒకసారి కట్టారనమాట. సత్యనారాయణ స్వామి గుళ్ళో పెళ్ళి అయితే ఆ గుడికి ఇంటి దగ్గర నుంచి ఆ గుడికి వెళ్ళా. ఇంచుమించు ఎంత డిస్టెన్స్ ఉంటుందంటే ఎంతో ఉండదన్నమాట, జస్ట్ పావు కిలోమీటర్లో సగం ఉంటుంది, అంత దగ్గరగా అనమాట. అంత దగ్గరగా నడుచుకొని వెళ్ళి వచ్చేసి ఇంకా అది వాష్ చేసేసి బీరువాలో పెట్టేశాను అంతే. ఇంక అప్పటి నుంచి ఇప్పటికీ బ్లౌజు శారీ కూడా కట్టలేదు, ఎందుకంటే కట్టే ఆప్షన్ లేదు. ఎందుకంటే అప్పుడు అమ్మ ఏం ఆలోచించేది అంటే డిగ్రీ కంప్లీట్ అయ్యాకో లేదా ఇంటర్ కంప్లీట్ అయ్యాకో లేదా 10th complete అయ్యాకో మ్యారేజ్ చేసేద్దాం, బేసిక్గా అలాగే ఆలోచిస్తారు కదండి పేరెంట్స్, అమ్మలందరూ అదే అనుకుంటారు. సో ఈ ఏజ్లో పెళ్లి చేసేద్దామని ఒక డిసైడ్ అయినప్పుడు ఇంకా ఏ బట్టల షాకర్ వచ్చినా ఆపేస్తారు, ఏ బట్టలు అమ్మే ఆవిడ వచ్చినా ఆపేస్తారు. తర్వాత ఎక్కడికన్నా ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు ఎక్కడైనా మంచి శారీ కనిపిస్తే వెంటనే కొనుక్కొని తెచ్చేస్తారు, స్టిచ్ చేసి చేస్తారు. సో అవి కొనుక్కొని తేవడం మంచి పని, అది కాదని నేనైతే అనను. బట్ ఏంటంటే స్టిచ్ చేయించుకోవడం అనేది పెద్ద మిస్టేక్ అని అయితే నేను చెప్తా. చాలా అమౌంట్ అయితే వేస్ట్ అయింది కదండి. సుమారుగా నా దగ్గర మీకు చూపించినవి జస్ట్ 10% మాత్రమే, 90% బ్లౌజెస్ బీరువాలో ఉన్నాయన్నమాట, ఏం వాడట్లా. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూసారు, వర్క్ ఫుల్ వర్క్ అనమాట. బ్యాక్ సైడ్ వస్తుంది ఆ నెక్ అంతా, ఫ్రంట్ ఓపెన్ అయితే కటోరీ మోడల్ పెట్టించుకున్నాను.
అండ్ చాలా బాగుంటుంది. అండ్ హైట్ అయితే సరిపోవట్లేదు, ఖర్చులు అయితే ఉన్నాయి. అండ్ బ్లాక్ వచ్చేసింది అనమాట. ఇది కూడా నా హాఫ్ శారీ అనమాట. ఇది కూడా కటోరీ స్టైల్లో స్టిచ్ చేయించుకున్న ప్రిన్స్ కట్ టైప్ అనమాట. So katori and prince cut cross with cross బెల్ట్తో stitch చేయించుకున్న. ఈ మోడల్స్ అన్నీ నాకు అప్పుడు తెలియదు. టైలర్ ఆంటీ ఏది పెట్టి స్టిచ్ చేస్తే నేను అదే కట్టేసుకునేదాన్ని. ఈ మోడల్ ఆ మోడల్ అని ఏమి ఉండేది కాదు. అండ్ ఈ ఫ్లవర్స్ నేను విడిగా తీసుకున్నాను అనమాట. సో అత్తిల్లో నేను మ్యాచింగ్ సెంటర్లో ఈ ఫ్లవర్స్ సెపరేట్గా తీసుకున్నాయి. క్లాత్ కూడా నేను సెపరేట్గా తీసుకున్నా. అప్పుడు ఏంటంటే గోల్డ్ కలర్ శారీ ఏంటి, బ్లౌజెస్ ఏంటి, హాఫ్ శారీ ఏంటి, లెహెంగాస్ ఏంటి, అన్నీ ఒక ట్రెండ్ అనమాట. ఇప్పుడు ట్రెండే, అప్పుడు ట్రెండ్ అన్నట్టు. సో బ్లౌజ్ చూసారా, బ్లాక్గా వచ్చేసాయి హుక్స్లు. సో ఈ హుక్స్ క్లాత్ కూడా మచ్చపడిపోయిందండి బ్లాక్గా. సో అందుకే నేను మీకు ముందే చెప్తున్నాను, ఇలా ఎప్పుడు మనం అంటే మన ఆలోచన విధానం అనేది ఎలా ఉంటుందంటే ఏమో చెప్పలేం కదా. అంటే ఇప్పుడు మ్యారేజ్ అయితే మంచిదే. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయిపోయి ఉంటే ఇవన్నీ సేల్ అయిపోయి ఉండొచ్చు బేబీ. అంటే ఒకటికి రెండు సార్లు వేసుకుంటే మనం కుట్టించుకున్న డబ్బులకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండేది. బట్ నేను అలా కాదు. ఇది కూడా హాఫ్ సారీ బ్లౌజ్ అనమాట. ఈ పూసలు చూసారు కదా, బ్లాక్ వచ్చేసినాయి అండి. నిజంగా చెప్తే నమ్మరు. ఇదైతే లెంత్ విడ్త్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సో ఫ్రంట్ నార్మల్ బ్లౌజ్ ఎలా ఉంటుందో పెద్దవాళ్ళు ఎలా కుట్టించుకుంటారో ఇది అలాగే కుట్టించుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇది కూడా అంతే, ఇది కూడా ఫ్యాన్సీ శారీ మీద బ్లౌజ్ అనమాట. సో ఇది బ్యాక్ నెక్కే. నా బ్లౌజెస్ అన్నీ కూడా బ్యాక్ నెక్వే. ఇవన్నీ నేను ఎవరికైనా ఇచ్చేస్తేనేమో మనసు ఒప్పట్లేదు, అలానే నేను దాచిపెట్టుకోలేను. ఒకవేళ ఇచ్చేస్తే మంచివి ఇవ్వాలి కదా, ఎందుకంటే హుక్స్లు వేయాలి, దానికి తాళ్ళు వేయాలి, అవన్నీ పెద్ద ప్రాసెస్ అనమాట. ఆ ప్రాసెస్ అంతా చేసేటప్పటికే మనం న్యూగా ఒక బ్లౌజ్ స్టిచ్ చేసేసుకునే టైం పడుతుంది ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలంటే. సో ఇది కూడా ఒక బ్లౌజ్ అనమాట. సో ఇలాంటివి చాలా అంటే చాలా బ్లౌజెస్ నా దగ్గర అయితే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను మీకు ఒక శారీ చూపిస్తా, ఇదే అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ కుక్స్ చూసారా ఎంత బ్లాక్ వచ్చేసాయో. ఇది నేను ఒక షాప్లో వర్క్ చేసేటప్పుడు నాకు ఆ షాప్ ఓనర్స్ నాకు ఇది శారీ గిఫ్ట్ ఇచ్చారనమాట. అంటే దసరాకి అట్లా బట్టలు పెట్టడం, అంటే ఇయర్కి ఒక గిఫ్ట్ ఇచ్చేవారు. అలాగా ఒక ఇయర్లో బట్టలు అనేది పెట్టారు. అందరికీ చీరలు పెడితే నాకు కూడా వాళ్ళతో పాటు చీర అనేది పెట్టేశారు. ఈ శారీ అనమాట. సుమారుగా ఈ శారీ 5 ఇయర్స్ అయ్యిద్ది. సో 5 ఇయర్స్కి నాకు ఈ బ్లౌజ్ అనేది సెట్ అవ్వలేదు. అంటే నేను ఒక్కసారి కూడా కట్టలా, కుట్టించుకున్నాను, బీరువాలో దాచిపెట్టేశాను అంతే. ఇంకెంతకు మించి బ్లౌజ్ నేను వాడలే, శారీని కూడా నేను వాడలే. శారీ అయితే కొన్నది కొన్నట్టే ఉంది, కానీ బ్లౌజ్ మాత్రం అనవసరంగా స్టిచ్ చేసుకొని తప్పు చేశాను అనిపించింది. సో ఆ బ్లౌజ్ నేను ఉంచేసుకుంటే నాకు ఈ టైంలో కుట్టించుకునేదాన్ని, లేదా మ్యారేజ్ ఎప్పుడు సెట్ అయితే అప్పుడు కుట్టించుకునేదాన్ని. సో దానికోసం నేను ఇది రెడీమేడ్ బ్లౌజ్ అనేది ఆర్డర్ చేశాను అనమాట. ఈ యొక్క గోల్డ్ కలర్ బ్లౌజు హాఫ్ శారీ మీదకి యూజ్ చేస్తా, అండ్ ఇలాంటి శారీస్ మీదకి మెయిన్గా యూజ్ చేస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఆ గోల్డ్కి బ్లౌజ్ మ్యాచ్ అయింది. ఇవన్నీ నేను మీషోలో ఆల్మోస్ట్ ఒక 3000 పెట్టి నేను చాలా అంటే చాలా బ్లౌజెస్ పర్చేస్ చేశాను నేను. ఆ వీడియో కూడా నేను మీకు షేర్ చేశాను. అండ్ అందులో ఆ వీడియోలో ఉన్న బ్లౌజెసే కాకుండా నేను ఇంకా బ్లౌజెస్ అనేది తీసుకున్నాను అనమాట. అవి కూడా బీరువాలో ఉన్నాయి, నేను అట్లానే పెట్టేసుకున్నాను. సో ఈ శారీకి బ్లౌజ్ మ్యాచ్ చేసినట్టే ఇంకా చాలా శారీస్కి ఇట్లాంటి బ్లౌజెస్ మ్యాచ్ చేశాను అనమాట. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.